హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ప్రిన్స్ విజయ్ని shoot N Show నుంచి. సో ఈ రోజు మనము ఉన్నది ఒక సాయి చిత్ర థియేటర్ ముందర అయితే ఉన్నాము. చాలా రోజులుగా అయితే మనం అందరం ఎదురు చూస్తున్న ghaati సినిమా అయితే చివరికైతే ఈ రోజు అయితే రిలీజ్ అయిపోయింది అనమాట. సో అందరి మైండ్ లో ఒక డౌట్ ఉంటుంది అనమాట, సినిమా నిజంగా ఎలా ఉంది, వర్తా లేక హైప్ మాత్రమేనా అనే టెన్షన్ తీర్చడానికి నేనైతే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇప్పుడే సినిమా నుంచి బయటకు వచ్చాను. సో మొత్తానికైతే ఈ కథ ఎలా ఉందో తెలుసుకో.
ఈ ఘాట్లలో ఘాటీలుంటారు సార్. బ్రిటిష్ కాలంలో కొండలు బద్దలు కొట్టి రక్తంతో రోడ్లేసినోళ్ళు, ఇప్పుడు గంజాయి మోసే కంచరగాడిదలు.
ఈ తమ్మోరు లంకా దహనం చేస్తే ఎట్టుంటదో సూతురు గాని.
సో ghaati సినిమా కథ చాలా రాగా ఎమోషనల్ గా ఉంటుందన్నమాట. హీరోయిన్ శీలావతి అంటే మన అనుష్క శెట్టి గారు ఉన్నారు కదా, సో ఆ జర్నీ గురించి ఈ సినిమా అన్నమాట. సో విక్టిమ్ గా మొదలవుతుంది, పరిస్థితులు ఆమెను క్రిమినల్ గా మార్చేస్తాయి, చివరికి లెజెండ్ గా నిలుస్తుంది అనమాట ఈ సినిమాలో. సో ఈ కథలోని నేపథ్యం ఏంటంటే గంజాయి సంచులు మోసే ఘాటీలు అనే వర్గం ఉంటుంది. వీళ్ళు రైల్వే బార్డర్స్ మీద 100 నుంచి 150 కేజీలు మోస్తూ తమ జీవితాన్ని నెట్టుకుంటూ పోతూ ఉంటారు. కానీ సొసైటీలో వాళ్ళను చాలా తక్కువగా చూస్తుంటారు అనమాట. ఫస్ట్ హాఫ్ లోనే బలమైన బేస్ అయితే ఇందులో సెట్ చేశారని చెప్పొచ్చు. రైల్వే స్టేషన్ లో ఫైట్, కేవ్స్ లో ఫైట్, ఇంటర్వెల్ బ్యాంగ్ ఇవన్నీ ప్రేక్షకుల్ని గట్టిగా ఎంగేజ్ అయితే చేస్తాయన్నమాట. సో ఇంటర్వెల్ వరకు మన పక్కన వాళ్ళకి గూస్ బంప్స్ అయితే వాతావరణాన్ని నెలకొస్తాయి, అసలు లేరు అనమాట సీట్లో నుంచి బయటకి అసలు. సో సెకండ్ హాఫ్ మాత్రం అయితే మెసేజ్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది. సొసైటీలో గంజా వ్యాపారం ఎంత ప్రమాదకరమో చూపించాడు డైరెక్టర్ గారు. సో చివర క్లైమాక్స్ ఎమోషనల్ గా పవర్ఫుల్ గా క్లోజ్ అవుతుంది అనమాట. ఇక మన నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే మొదటిగా అనుష్క శెట్టి గురించి చెప్పాలి. సో విక్టిమ్ గా భయపడే సన్నివేశాల్లోనూ, క్రిమినల్ గా మారినప్పుడు చూపే రగడలోను, చివరికి లెజెండ్ గా సెటిల్ అయ్యే సమయంలోనూ ప్రతి షేడ్ లో అయితే అబ్బబ్బబ్బా భలే పర్ఫెక్ట్ గా క్యారీ చేసిందని చెప్పుకోవచ్చు. ఇది ఆమె కెరీర్ లో ఒక మైలురాయి సినిమాగా నిలిచిపోతుంది పక్కా, ఇది మాత్రము చూసిన వాళ్ళకైతే. సో ఇక తమిళ యాక్టర్ అనేటువంటి vikramprabhu ఇందులో అనుష్కకు జోడిగా నటించాడు. సో తెలుగు డబ్ల్యూ అయినా కూడా బాగానే నెగ్గేశాడని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తన డబ్బింగ్ ని తానే స్వయంగా చేసుకున్నాడు, కాకపోతే నేచురల్ గా బాగానే అనిపించింది. సో ఇందులో ఎమోషన్ సీన్స్ కూడా భలే ఉంటాయన్నమాట. సైడ్ రోల్స్ లో చైతన్యరావు, ఇంకొన్ని సపోర్టింగ్ యాక్టర్స్ అందరూ తమ బాటలో బాగానే యాక్టింగ్ చేశారు. సో ఇక టెక్నికల్ పరంగా చూసుకున్నట్లయితే విజువల్స్ గురించి మొదట చెప్పాలని చెప్పుకోవాలి. సో మనోజ్ రెడ్డి రగడ రా లొకేషన్స్ ను కళ్ళకు కట్టినట్టు క్యాప్చర్ అయితే చేశాడు అనమాట. ముఖ్యంగా రైల్వే స్టేషన్ లో, కేవ్స్ లో, మౌంటైన్స్ లో అన్ని రియల్ గా అనిపిస్తాయి అనమాట. బా అక్కడికి వెళ్ళి తీసారా నాయన వీళ్ళు ఇంత కష్టపడి అనే టైప్ లో మనకి ఆ విజువల్స్ అయితే భలే చూపించాడు. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే సాగర్ నాగవల్లి ఇచ్చిన బీజిఎం అయితే పైకి ఎగిరి గంతులు వేస్తారనమాట మన ఆడియన్స్ అంతా. సో నేను కూడా వేయాలనుకుంటున్నా, వద్దులే బాగోదని చెప్పేసి అక్కడే కూర్చున్నా. సో మొత్తానికి ఇంటర్వెల్ బ్యాంగ్ క్లైమాక్స్ ఫైట్ లో బ్యాక్గ్రౌండ్ స్కోరు హైలైట్ గా నిలిచిపోతుంది అబ్బా, నాకైతే భలే నచ్చింది. సాంగ్స్ లో సైలోరే దసోరా అనే ఇప్పటికీ చాలా హిట్ అయ్యాయి, మీకు తెలుసు కదా, మీరు ఆల్రెడీ ట్రైలర్స్ లో చూసుంటారు. ఇక్కడైతే ఇంకా ఎగిరెగిరి డాన్స్ చేస్తారనమాట ఆ పాటలకి, భలే ఉంటాయి. ఇక ఫైట్స్ విషయానికి వస్తే ఫైట్స్ రాగా రియలిస్టిక్ గా ఉంటాయి అనమాట. అసలు నార్మల్గా ఎట్లా కొట్టుకుంటారు రియలిస్టిక్ గా అట్లా ఉంటాయి అనమాట. అంటే ఇందులో స్టంట్ డబుల్స్ తక్కువగా వాడినట్లు అనిపిస్తుంది అనమాట, ఎందుకంటే చూడడానికి రియాలిటీగా ఉంటది కాబట్టి. సో అందుకే ఫైట్ సీన్స్ రియల్ గా ఫీల్ వచ్చే విధంగా చేస్తారనమాట. ఇక ఎడిటింగ్ విషయానికి వస్తే రిటర్న్ టైం అంటే 2 గంటల 30 నిమిషాలు ఉంటుంది అనమాట ఈ సినిమా. సో సెకండ్ హాఫ్ లో కొంచెం స్లోగా అనిపించే చోట్ల ఉన్న మొత్తం ఫ్లోలో డిస్టర్బ్ కాకుండా ఉంటుంది అనమాట ఈ సినిమా. ఇక మొత్తానికి అబ్బా ప్లస్ పాయింట్ విషయానికి వస్తే anushkashetty నటన కెరీర్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ అని చెప్పుకోవచ్చు. కొత్త బ్యాక్ డ్రాప్ అంటే ఘాటీల జీవితం రియలిస్టిక్ గా అయితే ఈ సినిమాలో అయితే చూపించారు. Interval bang, railway fight, caves fight scenes అయితే థియేటర్ నుంచి బయటకు వచ్చినా కూడా మీరు మర్చిపోరు అనమాట, అంత హైలైట్ గా నిలుస్తాయి అనమాట. ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే సాంగ్స్ ఇంకా రా విజువల్స్ అయితే రియలిస్టిక్ గా యాక్షన్ గా భలే కనబడతాయి అనమాట. ఇందులో మైనస్ పాయింట్ విషయానికి వస్తే సెకండ్ హాఫ్ లో కొంచెం డ్రాగ్ ఫీల్ అవుతుంది. కొందరు కేజీఎఫ్ తో కంపేర్ చేస్తూ హైప్ పెంచేస్తుంటారు కానీ అంత అవసరం లేదనిపిస్తుంది. సో క్లైమాక్స్ లో ఎమోషనల్ యాక్షన్ బ్యాలెన్స్ కొందరిని హెవీగా అనిపించేలా అవకాశం అయితే ఉంది. ఇక ఓవరాల్ గా ఈ ghaati అనేది ఒక రా ఎమోషనల్ యాక్షన్ డ్రామా అని చెప్పుకోవచ్చు. అనుష్క కెరీర్ కి కొత్త స్థాయిని ఇచ్చిన సినిమా అని చెప్పుకోవచ్చు. vikramprabhu కూడా డీసెంట్ గా సపోర్ట్ అయితే ఇందులో అయితే ఇచ్చాడు. స్టోరీ, సోషల్ మెసేజ్ భలే ఉందన్నమాట. ఫైట్స్ లో అయితే మాస్ కిక్ అయితే ఉంటది అనమాట. టెక్నికల్ టీమ్ కూడా బాగా బలంగా సపోర్ట్ ఇచ్చారనమాట. ఇక మాస్ కి క్లాస్ కి కంటెంట్ రెండింటిని బ్యాలెన్స్ చేసిన సినిమా అని చెప్పుకోవచ్చు అనమాట. మొత్తానికి చెప్పాలంటే ghaati తప్పక థియేటర్లో చూడాల్సిన సినిమా అని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. సో ఖచ్చితంగా మీరు అందరూ వచ్చి సినిమాలో థియేటర్లో ఎంజాయ్ చేయండి. సో నేను మీ Prince Vijay shoot and show నుంచి ఇలాంటి మరిన్ని జెన్యున్ రివ్యూస్ తీసుకొస్తూనే ఉంటాను. అప్పటి వరకు బాబాయ్, నెక్స్ట్ రివ్యూలో మళ్ళీ కలుద్దాం.